అసలు మీరెవరు? మీరు నా ఇంట్లో ఎందుకుంటున్నారు అంటూ ఒక వ్యక్తి ఒక మహిళను అడిగాడు సీరియస్గా. సార్, నాకు పది రోజులు సమయం ఇవ్వండి, తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పిందా మహిళ. ఈ కథ ఒక మిలియనీర్ గురించి. అతను తన దివంగత భార్య జ్ఞాపకార్థం ఏకాంతాన్ని వెతుక్కుంటూ తన పూర్వీకులు ఇచ్చిన భవనానికి తిరిగి వస్తాడు. అక్కడ అతను ఒక నిరాశ్రయురాలైన వితంతువును గమనిస్తాడు. ఆమె అనుమతి లేకుండా ఆ నిర్మానుష్య భవనంలో తన ఇద్దరు చిన్న పిల్లలతో నివసిస్తోంది. అప్పుడు ఆ మిలియనీర్ ఏం చేశాడు? మానవత్వానికి ఉదాహరణగా ఉండబోతోంది ఈ కథ. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మండుతున్న మధ్యాహ్న వేళలో యశ్వర్ధన్ సింఘానియా యొక్క నల్ల ఎస్యూవి కారులో శాంతి కుటీర్ వైపుగా వెళుతున్నాడు. యశ్వర్ధన్ మనసులో భావోద్వేగాల తుఫాను వీస్తోంది. అతని దివంగత భార్య కవిత కలల కుటీరం ఇది ఇప్పుడు అతని జ్ఞాపకాలను గుర్తు చేసే ఒక మ్యూజియంగా మారింది. ఐదు సంవత్సరాల క్రితం కవిత కోసం కొన్నది. అప్పటికప్పుడు ఆమె నగరం నుంచి దూరంగా ఇక్కడ ఒక సాధారణ జీవితాన్ని గడపడానికి రావడం కోసం కొనుక్కుంది. కానీ విధి మాత్రం ఆమె కలలను కల్లలు చేసింది. రెండేళ్ల క్రితం కవిత రోడ్డు ప్రమాదంలో మరణించింది. అప్పటి నుండి ఈ భవనం యశ్వర్ధన్కు పవిత్ర పుణ్యక్షేత్రంగా మారింది. అతను తన భార్య వర్ధంతి సందర్భంగా ఒంటరిగా సమయం గడపడానికి మాత్రమే వచ్చేవాడు. ఇక ఆ రోజు కారు దిగిన వెంటనే యశ్వర్ధన్ ఆ ఇంటిని చూసి గాఢమైన శ్వాస తీసుకున్నాడు. ఆ ఇంటికి, ఆ పూల మొక్కలు, ఆ గుబురు గడ్డిని చూసి అతని మనసు ఒక వింత అనుభూతికి గురైంది. అతని అనుమతి లేకుండా ఈ దేవాలయంలోకి ఎవరైనా ప్రవేశించారా అనుకున్నాడు. కోపంతో యశ్వర్ధన్ ప్రధాన ద్వారాన్ని నెట్టాడు. బరువైన ఇనుప గేటు శబ్దం చెయ్యకుండా తెరుచుకుంది. లోపలికి అడుగు పెట్టగానే పిల్లల నవ్వు వినిపించింది. అతను వరండా మెట్లు ఎక్కి తెరిచి ఉన్న ప్రధాన ద్వారం వద్ద ఆగాడు. అక్కడి దృశ్యం చూసి ఆగిపోయాడు. ఒక చిన్న అమ్మాయి మీరా పాత బొమ్మను పట్టుకుని సోఫా చుట్టూ పరిగెత్తుతోంది. నేలపై కప్పబడిన కార్పెట్ మీద ఒక చిన్న పిల్లవాడు ఆరవ్ మోకాళ్లపై పాకుతూ ఉన్నాడు. అక్కడ ఒక యువతి పూజ సోఫా దగ్గర నిలబడి ఉతికిన బట్టలను మడత పెడుతోంది. గదిలో తాజాగా వండిన ఆహారం, అగర్బత్తీల వాసన వస్తోంది. యశ్వర్ధన్ షూస్ చప్పుడు విన్న పూజ తల పైకెత్తి భయంతో చూసింది. ఆమె చేతి నుండి బట్టల బుట్ట జారిపోయి తెల్లటి బట్టలు నేలపై చెల్లా చెదురుగా పడిపోయాయి. మీరెవరు? మీరు నా ఇంట్లో ఏం చేస్తున్నారు? అన్నాడు సీరియస్గా. పూజ ముఖం తెల్లబోయింది. వణుకుతున్న చేతులను ముడుచుకుని, నన్ను క్షమించండి సార్, నేను ప్రతీదీ వివరిస్తాను అంది. యశ్వర్ధన్ ఆగ్రహం ఇంకా పెరుగుతోంది. అతను మనశ్శాంతి కోసం ఇక్కడికొచ్చాడు. కానీ ఇక్కడ ఒక అపరిచితురాలు అతని ప్రపంచాన్ని ఇలా స్వాధీనం చేసేసుకుంది.
దీన్ని ట్రేస్ పాసింగ్ అంటారు. సరే, నేనిప్పుడే పోలీసులను పిలవాలి అన్నాడు. అంతే, పోలీసుల పేరు విన్న మీరా పరిగెత్తుకుంటూ తన తల్లి పళ్ళు వెనుక దాక్కుంది. చిన్నారి ఆరవ్ బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. పూజ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె మోకరిల్లి అతని ముందు వేడుకుంది. సార్, దయచేసి పోలీసులకు కాల్ చెయ్యవద్దు అంది. ఆమె గొంతులో ఒక తల్లి యొక్క నిస్సహాయత కనిపిస్తోంది. నా భర్త చనిపోయాడు. దాంతో ఇంటి యజమాని మమ్మల్ని వర్షంలో ఇంటి నుండి బయటకు పంపేశాడు. దాంతో మాకు ఉండడానికి స్థలం లేదు. ఈ భవనం సంవత్సరాలుగా మూసేసి కనిపించింది. నేను వేరే చోటు వెతుక్కునే వరకు ఇక్కడ కొన్ని రోజులు మాత్రమే ఉండాలని అనుకున్నాను అంది. అప్పుడు మీరా మృదువుగా అడిగింది, అమ్మా, మనం మళ్ళీ ఆ వంతెన కింద పడుకోబోతున్నామా అని. ఆ ఒక్క పదం యశ్వర్ధన్ గుండెను తాకింది. అకస్మాత్తుగా కవిత ముఖం అతని కళ్ల ముందు కనిపించింది. ఇల్లు గోడలతో తయారవుతుందని, అది నీడనిస్తుందని చెప్పేది కవిత. యశ్వర్ధన్ పిడికిళ్ళు బిగించి కళ్ళు మూసుకున్నాడు. తర్వాత అతను కళ్ళు తెరిచి, ఇది నేరమని మీకు తెలుసు కదా అన్నాడు. పూజ, నాకు తెలుసు సార్, కానీ నా పిల్లల ఆకలిని చలిని తట్టుకోవాలంటే చిన్న గూడు కావాలనిపించింది. ఇక్కడికొచ్చాను. నాకు పది రోజులు టైం ఇవ్వండి, మేము తిరిగి వెళ్ళిపోతాం అని చెప్పింది. సరే, యశ్వర్ధన్ గట్టిగా చెప్పాడు. పది రోజులంటే పది రోజులు మాత్రమే మీరిక్కడుండాలి. కానీ ఒక షరతు ఉంది. మీరు మీ పిల్లలు దూరంగా ఉండాలి. నా భార్య జ్ఞాపకార్థం నేనిక్కడ కొద్ది రోజులు ఉండడానికి వచ్చాను. నాకు ఎలాంటి శబ్దం వినిపించకూడదు అని చెప్పాడు. మీరు వెనక ఉన్న సేవకుల క్వార్టర్స్లో ఉండండి అని చెప్పాడు. పూజ ఊపిరి పీల్చుకుని తన పిల్లలను కౌగలించుకుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు సార్, మేము మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టము అంది. ఆ క్షణం శాంతి కుటీర్ గోడలు ఊపిరి పీల్చుకున్నాయి. యశ్వర్ధన్ సింగ్ పూజ మధ్య జరిగిన ఈ వింత ఒప్పందం తర్వాత చాలా విషయాలు జరిగాయి. అవేంటో చూద్దాం. ఇంతలో తలుపు గట్టిగా చప్పుడు చేస్తూ సెక్యూరిటీ పర్సన్ రగ్బీర్ లోపలికొచ్చాడు. ఈ ఊహించని పరిణామానికి యశ్వర్ధన్, పూజ ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అతను శాంతి కుటీర్కు ఏళ్ల తరబడి కాపలాదారుడుగా ఉన్నాడు. అతని ముఖం కోపంతోనూ ఆశ్చర్యంతోనూ ఎర్రగా ఉంది. అతని వెనుక గ్రామానికి చెందిన ఒక యువకుడు అనుమానాస్పద చూపులతో లోపలికొచ్చాడు. ఆ మహిళను చూసి అతని అహం రగిలిపోయింది. ఇదేంటి, ఈ మహిళను ఆమె పిల్లల్ని నేను బయట ఉండమని చెప్పాను కదా అన్నాడు. ఆమె భయంతో యశ్వర్ధన్ వైపు చూసింది. రగ్బీర్ ఆగకుండా బిగ్గరగా మాట్లాడటం కొనసాగించాడు.
వీళ్ళు దొంగలు సార్, నేను విన్నాను. ఆమె వితంతువు. నగరంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు. మీరు వీళ్లను పోలీసులకు అప్పగించకపోతే వీళ్ళు మీ ఆస్తిని స్వాధీనం చేసేసుకుంటారు అన్నాడు. కవిత జ్ఞాపకాలలో ఏకాంతంగా గడపడానికి ఇక్కడికొస్తే ఇదేంటి అనుకున్నాడతను. చివరికి తనను తాను సంభాళించుకుని, రగ్బీర్, ఇది నా ఇల్లు, నేనిక్కడ ఉంటున్నాను. నేను పోలీసులను పిలవాల్సిన అవసరం లేదు. పూజ, ఆమె పిల్లలు పది రోజుల పాటు నా అతిథులు అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది నా నిర్ణయం అన్నాడు. నీ బాధ్యత భవనం బయట మాత్రమే. మీరు ఇంటిని శుభ్రం చేయాలి, కానీ అది మీరు చేయలేకపోయారు. కాబట్టి ఈ రోజు నుండి మీరు బయట ద్వారం దగ్గర ఉండండి అన్నాడు. ఈ ఇంటి లోపల ఏం జరుగుతోంది అనేది మీకు సంబంధం లేని విషయం. ఇక మీరు వెళ్ళవచ్చు అన్నాడు. ఇన్నాళ్ళు తనను తాను భవనం యజమానిగా భావించిన రగ్బీర్ చాలా అవమానానికి గురయ్యాడు. పూజ వైపు కోపంగా చూస్తూ సరే సార్ అన్నాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత భవనం నిశ్శబ్దంగా మారింది. ఆరవ్ ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. సార్, మీరు నా ప్రాణాలను కాపాడారు, నేను మీకు కృతజ్ఞురాలిని అంది. యశ్వర్ధన్ కళ్ళు మూసుకున్నాడు. నేను ఎవరి ప్రాణాలను కాపాడలేదు అన్నాడు. నేను నా కవిత జ్ఞాపకాలలో గడపడానికి ఇక్కడికొచ్చాను అని చెప్పాడు. నాకు సంపూర్ణ శాంతి కావాలి. నాకు ఎటువంటి శబ్దం వినిపించకూడదు, ఇబ్బంది ఉండకూడదు అన్నాడు. పూజ వెంటనే, మీ శాంతికి భంగం కలగదు సార్, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను అంది. యశ్వర్ధన్ ఈ రూల్స్ విషయంలో కఠినంగా ఉన్నాడు. నేను వంట చేసుకుని హాల్లో కూర్చుని తినేటప్పుడు నువ్వు పిల్లలు నా కళ్ల ముందు ఉండకూడదు అన్నాడు. పూజ చేతిలో చిన్న విరిగిన మట్టి బొమ్మను చూశాడు. అది కవిత ఇంతకుముందు కొనుగోలు చేసిన బొమ్మలాంటిదే. ఆ విరిగిన బొమ్మలో తన భార్య అమాయక చిరునవ్వు దాగి ఉందని అతను భావించాడు. రూల్స్ ఫాలో కాకపోతే పోలీసులను పిలుస్తాను అంటూ తన సూట్ కేసులో బట్టలు సర్దుకుని మేడ మీద ఉన్న పడక గదికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు యశ్వర్ధన్కు ఒక వింత ఏకాంత నిర్బంధం లాంటిది ఆ భవనంలో కనిపించింది. ఒకవైపు దివంగత భార్య జ్ఞాపకాలు, వ్యాపార చింతల్లో మునిగి మేడ మీద ఉన్న విలాసవంతమైన గదిలో నివసిస్తున్నాడు. మరోవైపు పూజ, ఆమె పిల్లలు వెనుక క్వార్టర్స్లో జీవిస్తున్నారు. సూర్యుడు అస్తమించడం ప్రారంభించాడు. భవనంలో సందడి మొదలైంది. మెట్లు దిగగానే యశ్వర్ధన్ కింద నుంచి వేడి పప్పు తెచ్చుకున్నాడు. రొట్టె యొక్క వాసన చూసేసరికి కవిత చేతితో తయారు చేసిన ఆహారం గుర్తొచ్చింది. దీంతో అతని ఆకలి ఇంకా నకనకలాడింది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో అతను చాలా లాలి జోలపాట విన్నాడు. పూజ ఆరవ్ను నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తోంది. యశ్వర్ధన్ కిటికీ తెరిచి చూస్తే పూజ మూలలో కూర్చుని ఉంది. అక్కడ ఆమె పిల్లల కోసం ఒక చిన్న మంచం ఏర్పాటు చేసింది. పూజ తన మరణం వరకు జీవితం మొత్తం పోరాటం చేయాల్సి ఉంది అనుకున్నాడు మనసులో. రాత్రి పది గంటల సమయంలో యశ్వర్ధన్కు దాహం వేసింది. నెమ్మదిగా మెట్లు దిగాడు. పూజ కానీ వాళ్ల పిల్లవాడు మేల్కొంటుందేమోననే భయంతో వంటగది శుభ్రంగా ఉంది. నీళ్లు తాగిన తర్వాత అతడు వెనక్కి తిరగబోతుండగా అకస్మాత్తుగా పూజ వంటగది తలుపు వద్ద నిలబడి ఉండడం గమనించాడు. ఆమె కూడా నీళ్లు తీసుకురావడానికి వచ్చి ఉండాలి అనుకున్నాడు. సార్, మీరిక్కడ ఏం చేస్తున్నారు అంది. యశ్వర్ధన్ సీరియస్గా చూశాడు. నన్ను క్షమించండి సార్, నేను మంచినీళ్లు తీసుకోవడానికి వచ్చాను అంది. ఆరవ్ మేల్కొని ఉన్నాడు, అందుకే అందామె. యశ్వర్ధన్ ఆమె చేతిలో ఉన్న తడిసిపోయిన పాత గుడ్డ చూసి ఇదేంటి అని అడిగాడు. పూజ సంకోచిస్తూ, మీరా రాత్రిపూట టాయిలెట్ పోసేస్తుంది. నా దగ్గర ఎక్కువగా బట్టలు కానీ డైపర్స్ కానీ లేవు. అందుకే వాటిని ఉతికి ఆరబెట్టి మళ్ళీ వేస్తూ ఉంటాను అని చెప్పింది. యశ్వర్ధన్ మాట్లాడుతూ, మీరు పిల్లలను ఇలా పెంచలేరు, మీకో ఉద్యోగం కావాలి అంటూ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం శాంతి కుటీర్ మేలుకొంది. యశ్వర్ధన్ మెట్లు దిగి వచ్చాడు. మెయిన్ మీటింగ్ హాల్ శుభ్రంగా ఉన్నట్టుగా అతను గమనించాడు. పూజ యశ్వర్ధన్ని చూడగానే గబగబా పక్కకు వెళ్ళింది. యశ్వర్ధన్ తన ఎదురుగా నిలబడ్డాడు. నేను నిన్న రాత్రి విషయం గురించి ఆలోచించాను. పది రోజుల్లో మీరు ఇంకో ఇంటిని వెతుక్కోలేరు. ముందు మీకు ఉద్యోగం కావాలి అన్నాడు. పూజ కళ్ళు ఆశతో పెద్దవయ్యాయి. నేను మీకు ఉద్యోగం ఇస్తాను. మీరు నా భవనాన్ని చూసుకోండి. పిల్లలతో ఇక్కడే ఉండండి అన్నాడు. పూజ గుండె బిగ్గరగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె ఎప్పుడూ ఊహించని ఆశ. కానీ సార్, నాకు ఇంటి పని మాత్రమే తెలుసు. నాకు పిల్లలున్నారు అంది. నా భార్య కలలు కన్న ఈ ఇంటిని చూసుకోవడం మీ పని. మీరు ఈ కుటీరాన్ని రోజు శుభ్రంగా ఉంచండి. మొదటిసారిగా ఈ ఇల్లు నిజంగా శాంతి కుటీరమా అని నాకే అనిపించింది అన్నాడు. ఈ గేటు మీద ఎవరు పెయింట్ చేశారు అన్నాడు. నేనే చేశాను సార్ అంది పూజ మృదువుగా. నీలం రంగు వెలిసిపోవడంతో నేను మార్కెట్ నుండి ఇంకో రంగును తీసుకొచ్చి పెయింట్ చేశాను. యశ్వర్ధన్ తలూపాడు. కవితకు ఇష్టమైన రంగు అది అన్నాడు. ఇది పూజ తన పని పట్ల అంకిత భావంతో ఉందన్న విషయాన్ని అతను తెలుసుకున్నాడు. అతను తన పాయింట్ను స్పష్టం చేస్తూ, ఇదే మీ ఉద్యోగం. నేను మీకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తాను. మీరు ఇక ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు నాతో నేరుగా మాట్లాడగలరు. మీరు ఈ భవనాన్ని చూసుకునే సంరక్షకురాలిగా ఉంటారు ఇక నుంచి అన్నాడు. పూజకు ఇది కేవలం ఉద్యోగం కాదు, ఇది తన జీవితాన్ని మార్చే అంశం. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, సార్, ఈ ఉపకారాన్ని నేనెన్నటికీ మర్చిపోలేను. కానీ మీరు నిజంగా నన్ను నమ్ముతున్నారా? ఎందుకంటే నేనెవరో మీకు తెలియదు కదా అంది. ఇది వ్యాపారం. మీరు నాకు శాంతిని, నా ఇంటి భద్రతను చూసుకుంటారు. నేను మీకు జీతం, ఉండడానికి ఇల్లు ఇస్తున్నాను. మీరు నన్ను మోసం చేస్తే మీరు మీ పిల్లలు వెంటనే వెళ్ళిపోవలసి ఉంటుంది అన్నాడు. పూజ కళ్ళు తుడుచుకుని, నేను పూర్తి నిజాయితీ, అంకిత భావంతో పనిచేస్తాను అని చెప్పింది. అవసరమైన వస్తువులను కొనడానికి యశ్వర్ధన్ ఆమెకు కొంత డబ్బు ఇచ్చాడు. పూజ వెళ్ళిపోయిన తర్వాత యశ్వర్ధన్ తన భార్య ఫోటో దగ్గరకు వెళ్ళాడు.
కవిత, చూడు, ఈ ఇంటిని సజీవంగా ఉంచడానికి నేను మీకోసం కొత్త ఏర్పాట్లు చేశాను. అతని ముఖంలో కొద్దిగా చిరునవ్వు వచ్చింది. రెండేళ్లలో మొదటిసారి నవ్వాడు. రోజులు గడిచే కొద్దీ యశ్వర్ధన్ జీవితం ఊహించని మలుపు తిరగడం మొదలైంది. ఉదయాన్నే పూజ చేసిన ఇడ్లీ తింటున్నాడు. అతను ఇంకా ఎక్కువ సమయం మేడ మీద తన గదిలో గడుపుతున్నాడు. కానీ ఇప్పుడు కిందకు రావడానికి భయపడడం లేదు. ఒకరోజు సాయంత్రం యశ్వర్ధన్ తన గదిలో పనిచేస్తుండగా అకస్మాత్తుగా ఛాతీలో తీవ్రమైన నొప్పి వచ్చింది. కవిత వెళ్ళిపోయినప్పటి నుండి అతను ఈ బాధను అనుభవిస్తున్నాడు. అతను ఒత్తిడి, ఒంటరితనం యొక్క బాధను అధిగమించడానికి యత్నిస్తున్నాడు. కానీ అతని శరీరం సహకరించలేదు. అదే సమయంలో పూజ మేడ మీదకు వచ్చింది. ఆమె తలుపు తట్టింది. కానీ సమాధానం రాకపోయేసరికి కిటికీ తెరిచి చూసింది. చెమటతో నొప్పితో తడిసిన యశ్వర్ధన్ ముఖం కనిపించింది. ఆమె ఆలోచించకుండా గదిలోకి పరిగెత్తింది. సార్, ఏం జరిగింది అని పూజ అరిచింది. యశ్వర్ధన్ తన చేతిని ఒక వస్తువు వైపు చూపించాడు. పూజ వెంటనే పరిస్థితిని అర్థం చేసుకుంది. ఆ మెడిసిన్ని తీసుకొచ్చి యశ్వర్ధన్ నోటి దగ్గర ఉంచింది. అతను అలా మంచం మీద పడుకున్నాడు. ప్రశాంతంగా ఉండడానికి నెమ్మదిగా ఓం జపించమని పూజను కోరాడు. కాసేపటి తర్వాత యశ్వర్ధన్ శ్వాస సాధారణ స్థితికి రాగానే కళ్ళు తెరిచి చూసేసరికి తన ముందు పూజ కనిపించింది. సార్, ఏమైంది? పూజ భయంతో ఆందోళనతో మెల్లగా అడిగింది. యశ్వర్ధన్ చాలా మృదువుగా, నాకు అరిడెమియా ఉంది. నా హృదయ స్పందన సక్రమంగా ఉండదు. కవిత మరణం తర్వాత ఒత్తిడిలో ఉన్న నాకు ఇది వచ్చింది. అందుకే నేను ఒంటరిగా ఉండలేను. నాకు శాంతి కావాలని, నాతో పాటు ఎవరైనా ఉండాలని డాక్టర్ చెప్పారు అన్నాడు యశ్వర్ధన్. ఇప్పుడు పూజ ముఖంలో కరుణ కనిపిస్తోంది. ఆమె అతనికి నీళ్లు ఇచ్చింది. నాకు తెలియదు సార్, క్షమించండి. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. నేను మిమ్మల్ని రక్షించాలనుకున్నాను అంది. పర్లేదు అన్నాడు. అతని గొంతు కృతజ్ఞతతో నిండి ఉంది. మీరు ఈరోజు ఇక్కడ లేకపోతే నేను బహుశా పోయేవాడిని అన్నాడు. తన బాస్ కేవలం మిలియనీర్ మాత్రమే కాదని, దుఃఖంతో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి అని పూజ తెలుసుకుంది. ఇప్పుడు యశ్వర్ధన్ తన గది క్రింద వరండాలో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. అక్కడ పనిచేస్తున్నప్పుడు పిల్లల నవ్వులు వినిపిస్తున్నాయి. ఆ ఇంటి యజమాని దయగల వ్యక్తి అని మీరా తెలుసుకుంది. కొన్నిసార్లు ఆమె తన విరిగిన బొమ్మలతో యష్ కాళ్ల దగ్గర నిశ్శబ్దంగా కూర్చుని ఆడుకుంటూ ఉండేది. ఇదంతా చూసి యశ్వర్ధన్కు ఉపశమనం కలిగింది. కవిత మరణానంతరం అతని జీవితం నుంచి మాయమైన ఓదార్పు ఇప్పుడు లభిస్తోంది. మధ్యాహ్నం ఒంటి గంటకు పూజ బట్టలు ఉతుకుతున్న భవనం వెనుక ప్రాంగణంలో యశ్వర్ధన్ ఆమె వద్దకొచ్చాడు. ఆమె పాట పాడుతూ బట్టలు ఉతుకుతోంది. పూజ, యశ్వర్ధన్ మెల్లగా పిలిచాడు. పూజ లేచి నిలబడింది. యశ్వర్ధన్ మాట్లాడుతూ, మీరు ఈ భవనాన్ని మీ సొంత ఇల్లులాగా చూసుకోండి అన్నాడు. పూజ ముఖంలో కొద్దిగా చిరునవ్వు కనిపించింది. ఇది ఒక ఉపకారం సార్, మీ దయ వల్లనే ఈరోజు నా పిల్లలకు ఉండడానికి నీడ లభించింది అంది. నేను ఈ ఇంటిని కవితా మేడం కలగన్న ఇల్లుగానే భావిస్తున్నాను. అందుకే తలుపుపై నేను నీలం రంగు పెయింట్ వేశాను. మేడ మీద గదిలో ఉన్న ఆమెవి కొన్ని చిత్రాలు, పెయింటింగ్స్ అన్నీ చూశాక నీలం రంగును ఇష్టపడుతున్నారు అన్న విషయం తెలుసుకున్నాను అని చెప్పింది. ఈ మాట విన్న యశ్వర్ధన్ ఆశ్చర్యపోయాడు. కవితను ఎప్పుడూ చూడని పూజ తన అభిమాన రంగును గుర్తించి ఈ భవనాన్ని తన చిన్న ప్రయత్నంతో తన జ్ఞాపకాలతో నింపేసింది. మీకు కవిత ఎలా తెలుసు? యశ్వర్ధన్ అడిగాడు. నేనింతకు ముందు ఇక్కడకు వచ్చినప్పుడు పైన ఉన్న లైబ్రరీలో తెరిచిన పుస్తకంలో ఆమె చిత్రాన్ని చూశాను. ఆమె కళ్ళు చాలా అమాయకంగా ఉన్నాయి. నేను పొరపాటున ఈ ఇంటికి వస్తే ఆమె నన్ను క్షమిస్తుంది అని నేను అనుకున్నాను అని చెప్పింది పూజ. ఇది విన్న యశ్వర్ధన్ కళ్ళు కన్నీళ్లతో తడిసిపోయాయి. కవితే పూజను ఈ ఇంటికి పంపినట్టుగా అతనికి అనిపించింది. మొదటిసారిగా అతను తన భావాలను బహిరంగంగా వ్యక్తీకరించడం ప్రారంభించాడు. కవిత చాలా దయగలది. పూజ వెళ్ళిపోయేసరికి నా నుంచి జీవితం అయిపోయినట్టు అనిపించింది. నాకు బతకాలని ఉండేది కాదు అన్నాడు. ఆమె లేని ఈ ఇల్లు, ఈ జీవితం ప్రతీదీ నిర్మానుష్యంగా అనిపిస్తుంది. పూజ కిందికి చూసి ధైర్యం కూడగట్టుకుని, నన్ను క్షమించండి సార్, కానీ నేను మీతో ఏకీభవించను. మీరు జీవించాలి. కవిత మేడం జ్ఞాపకార్థం మీరు ఈ ఇంటిని ఇంకా బాగా చూసుకోవాలి అని చెప్పింది. మీరు ఒంటరిగా భావిస్తే వెనక్కి తిరిగి చూడండి, మీరు ఒంటరిగా లేరు అంది. ఇది విన్న యశ్వర్ధన్ వెనక్కి తిరిగి చూశాడు. ఆరవ్ మోకాళ్ల మీద కూర్చుని షూలేసులతో ఆడుకుంటున్నాడు. మీరా దూరం నుంచి అతనిని చూసి నవ్వుతోంది. ఆమె చెప్పింది నిజమేనని యశ్వర్ధన్ అర్థం చేసుకున్నాడు. ఇక్కడ కథ ఇలా ఉంటే బయట ఆ ఊరిలో మరో కథ జరుగుతోంది. యశ్వర్ధన్ తీరుకు అసూయపడిన రగ్బీర్ పూజ ఇంట్లో ఉండడాన్ని సహించలేకపోయాడు. భవనం వెలుపల నుండి అతను ప్రతిరోజూ లోపల ఏం జరుగుతుందో తనిఖీ చేసేవాడు. తనను అవమానించి భవనం లోపల పని నుంచి తొలగించి పూజను అక్కడే ఉండేందుకు అనుమతించిన యశ్వర్ధన్పై ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఒకరోజు సాయంత్రం రగ్బీర్ కొంతమంది గ్రామస్తులతో కలిసి యశవర్ధన్ను కలవడానికొచ్చాడు. అతను బిగ్గరగా అమర్యాదగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయ్యా, ఈ వితంతు పూజ మంచిది కాదు. అతను పాత్ర లేనివాడు. ఇంతకు ముందు ఆమె భర్త ఆమెను కొట్టేవాడు. ఇప్పుడు ఆమె ఇక్కడకు వచ్చి మిమ్మల్ని ట్రాప్ చేస్తోంది. ఊరిలో అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు అంటూ రగ్బీర్ అరిచాడు. యశ్వర్ధన్ రగ్బీర్ వైపు చూశాడు.
గ్రామస్తులేమనుకుంటున్నారో నేను పట్టించుకోను రఘ్బీర్ అన్నాడు. ఈ మహిళ ఇప్పుడు నా ఉద్యోగి. ఆమె నా ఇంట్లో నివసిస్తోంది. నేను మీకు చివరిసారిగా చెబుతున్నాను, ఈ ఇంట్లో జరిగేదంతా నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది. మీరు చెప్పే ప్రతీదీ నా కుటుంబానికి హాని చేసేదే అన్నాడు. పూజ లేదా ఆమె పిల్లలు లేదా నా గురించి మీరు గ్రామంలో ఏదైనా పుకార్లు వ్యాప్తి చేస్తే నేను మిమ్మల్ని ఉద్యోగం నుండి తొలగించడమే కాకుండా మీపై పరువు నష్టం కేసు కూడా వేస్తాను అనేసరికి రఘ్బీర్ గ్రామస్తులు సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ రఘ్బీర్ ముఖంలో ప్రతీకారం తీర్చుకుంటాను అనే పొగరు కనిపిస్తోంది. రాత్రిపూట పూజ యశ్వర్ధన్ వద్దకు వచ్చి కృతజ్ఞతలు తెలిపింది. సార్, మీరు ఈరోజు నా గౌరవాన్ని కాపాడారు. యశ్వర్ధన్ మృదువుగా బదులిచ్చాడు. నేను మీ గౌరవాన్ని కాపాడలేదు పూజ, నా ఇంటి గౌరవాన్ని కాపాడాను. నేనిప్పుడు నిర్ణయించుకున్నాను, మీరిప్పుడు ఎక్కడికి వెళ్ళడం లేదు. మీరు మీ పిల్లలు ఇక్కడే ఉండాలి. పూజ, మీరా, ఆరవుల సమక్షంలో ఒత్తిడి, ఒంటరితనం అనేది లేకుండా ప్రశాంతంగా ఉంది యష్కి. ఒకరోజు సాయంత్రం భవనం వరండాలో వెన్నెల కురిసింది. యశ్వర్ధన్ వరండా మెట్ల మీద కూర్చుని ఉండగా పిల్లలను నిద్రపోయాక పూజ అతని దగ్గరకొచ్చింది. యశ్వర్ధన్ ఆమె ముందు కవిత యొక్క చిత్రాన్ని చూశాడు. నేను చాలా ఆలోచించాను. నేను సంతోషంగా ఉండాలని కవిత కోరుకుంది. నేను ఈ భవనాన్ని ఆమె జ్ఞాపకాల మ్యూజియంగా మార్చాను. కానీ ఈ కవిత తన జీవితమంతా నిండి ఉందని అతను మరచిపోయాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని మీ పిల్లలను చూస్తున్నప్పుడు ఈ ఇల్లు అక్షరాల కవిత కలలతో నిండి ఉందని నాకు అనిపిస్తోంది అన్నాడు. అతను పూజ వైపు చూసి, మీరు ఈ ఇంటికి తిరిగి జీవం పోశారు పూజ. నువ్వు నన్ను కూడా బ్రతికించావు. నా గుండె భయపడినప్పుడల్లా మీరు నాకు సపోర్టుగా ఉన్నారు. మీరా నవ్వినప్పుడు, ఆరవ్ నన్ను పట్టుకున్నప్పుడు కవిత నాకు ఇచ్చిన జీవితంలో ఇది రెండవ అవకాశమని నేను భావిస్తున్నాను అన్నాడు. అతని మాటలను పూజ నిశ్శబ్దంగా వింటోంది. అతని కళ్ళు తడిగా ఉన్నాయి. నేను నిన్ను ఉద్యోగం కోసం లేదా ఏదైనా సహాయం కోసం ఇక్కడ ఉంచాలనుకోవడం లేదు, యశ్వర్ధన్ కొనసాగించాడు. మీరు మీ పిల్లలకు తగిన గౌరవాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. అతను ధైర్యం సంపాదించి, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని మృదువుగా చెప్పాడు. వరండా అంతా గాఢమైన నిశ్శబ్దం ఆవరించింది. పూజకు ఇది కలలా అనిపించింది. నేను దీనికి అర్హురాలిని కాదు, పూజ మెల్లగా చెప్పింది. మీరు చాలా పెద్ద వ్యక్తి, నేను సాధారణ మహిళను. యశ్వర్ధన్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆయన ఆమె శరీరాన్ని ఈ విధంగా తాకడం ఇదే మొదటిసారి. రఘ్బీర్ కానీ గ్రామ ప్రజలు ఏమనుకుంటారు అని ఆలోచించే వ్యక్తిని కాను. నేను నా జీవితంలో ప్రతీదీ కోల్పోయిన వ్యక్తిని.
మీరు మీ పిల్లలతో ఉన్నాను. మీ నిరాడంబరత, మీ నిజాయితీ, మీ మాతృత్వాన్ని నేను ప్రేమిస్తున్నాను. మీరు నా మనసు యొక్క శాంతి కుటీరానివి. నేను నా నిర్ణయం తీసుకున్నాను. మీరు నా జీవిత భాగస్వామిని అవుతారా? ఇక మీరా, ఆరవ్ నా పిల్లలే అన్నాడు. అతని మాటలకు పూజ కళ్లలో నుంచి నీళ్లు కారాయి. కానీ ఈ కన్నీళ్లు బాధ వల్ల కాదు, ఆనందం, గౌరవం యొక్క కన్నీళ్లు. సంవత్సరాల పోరాటం తర్వాత ఇలాంటి ఒక సందర్భం వస్తుందని అనుకోలేదు. యశ్వర్ధన్ కళ్లలో తన పిల్లల ఉజ్వల భవిష్యత్తును చూసిందామె. ఆమె మృదువుగా తల ఊపింది. అవును సార్, నేను సిద్ధంగా ఉన్నాను అంది. కొన్ని వారాల్లోనే శాంతి కుటీర్లో పండగ వాతావరణం నెలకొంది. పూజను అవమానించిన అదే గ్రామంలో అదే వ్యక్తుల సమక్షంలో పెళ్లి జరగాలని వారు నిర్ణయించుకున్నారు. పెళ్లి రోజు రానే వచ్చింది. భవనం బంతిపూలు, గులాబీలతో అలంకరించబడింది. ఊరి ప్రజలందరూ వచ్చారు. పూజను అనుమానించిన వారంతా వచ్చారు, రగ్బీర్ తప్ప. పూజ అందమైన ఎరుపు చీరలో యశ్వర్ధన్ పక్కన నిలబడి ఉంది. యశ్వర్ధన్ షేర్వాణి ధరించాడు. అతని ముఖం మీద చిన్న చిరునవ్వు ఉంది. అలా వాళ్ల పెళ్లి ఘనంగా జరిగిపోయింది. మీరా, ఆరవ్ కొత్త దుస్తులు ధరించి తమ తల్లి పక్కన నిలబడి ఆ సన్నివేశాన్ని ఆసక్తిగా చూస్తున్నారు. యశ్వర్ధన్ అగ్నిసాక్షిగా పూజకు కుంకుమ పెట్టాడు. యశ్వర్ధన్ పూజ నుదుటిపై సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. ఇక ఎప్పటికీ పూజ నా భార్య అంటూ గుసగుసలాడాడు. పూజ ఎంతో సంతోషించింది. ఇక పిల్లలు వాళ్లను చూసి చప్పట్లు కొట్టారు. ఇది ఒక emotional and heart touching story. మరి మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.